Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ ప్రముఖ న్యాయవాది సుభాషిణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో మొన్నటి వరకు దేశం అంతా కలిచివేసిన ఘటన కోల్కతా డాక్టర్ మర్డర్ కేసులో Sanjay Roy ఈరోజు జీవిత ఖైదు విధించబడింది.
Yes.
But at the same time అక్కడ భారీ భద్రత ఏర్పాటు చేశారు.
Yes.
అతనికి శిక్ష విధించిన టైంలో ఆ కోర్టు ఆవరణలో రోదనలు మిన్నంటాయి అని కూడా న్యూస్ మనం చూసాం.
Yes.
అయితే ఊరే సరి అని కూడా కొంతమంది అంటున్నారు, కొంతమంది జీవిత ఖైదు పడింది, ఇంకా తక్కువే ఆ శిక్ష అంటున్నారు.
Yes.
ఎలా చూడాలి దీన్ని?
వాస్తవంగా మనం ఈ కేసుని ప్రపంచవ్యాప్తంగా చాలా సంచలనం సృష్టించింది. ఒక పీజీ చేస్తున్న ఒక డాక్టర్ వృత్తిలో, అంటే ఒక ప్రొఫెషనల్ ప్రాణం పోసే డాక్టర్ తను చనిపోవడము, రేప్ చేసిన తర్వాత చనిపోవడము, లేదా ఆమె పైన చాలా అఘాత్యము జరగడము, చాలా అసలు అంటే ఈ శిక్ష అనేది సరిపోదు అన్నది చాలామంది అభిప్రాయము.
చాలా పాశవికంగా చంపారు.
మనం కూడా యాజ్ ఎ విమెన్ అనే కాదు, ఒక సిటిజన్గా మనం ఆలోచించినట్టయితే, మనము ధర్మం కోసం పోరాడిన దేవుళ్ళ సైతం మనం ఒకవేళ కనుక స్టోరీస్ తీసుకున్నట్టయితే, యేసు ప్రభుని సిలువేసి ఎంత హింసకు గురి చేసిండ్రు.
సిలువేశారు, ఎంతో దారుణంగా హింసించారు.
మరి కృష్ణుణ్ణి జన్మించిన దాని అప్పటి నుంచి కూడా ఎన్నో విధాలుగా హింసకు గురి చేసిండ్రు, ఎన్నో విధాలుగా చూపించడం జరిగింది. ఒక కథలో కూడా వాస్తవం అయితే వాస్తవము, అది కథ అయితే కథ. కానీ ఒక మంచి పని చేసే వాళ్ళకు కూడా ఒక శిక్ష అనేది ఇప్పుడు మనం ప్రత్యేకంగా చూస్తున్నాం.
అవును.
అలాంటిది ఒక క్రూరమైన ఒక మృగం కూడా అంత పాశవికంగా అంత హత్య, అంత రేప్ చేయరు, అంత ఇదిగా ఎవరు అమ్మాయిని అంత ఇదిగా చంపలేరు. అలాంటి వ్యక్తికి జీవిత ఖైదీ అంటే చాలా నార్మల్ అది. ఎందుకంటే అది ఇప్పుడు యాజ్ ఎ లీగల్గా మాట్లాడితే జీవిత ఖైదీగా ఇచ్చినప్పటికీ అతను అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంది, ఏది హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. సో హైకోర్టులో ఇప్పుడు అమ్మాయి తరఫు నుంచి కంప్లైనెంట్ కనుక స్ట్రాంగ్గా ఫైట్ చేస్తే డెఫినెట్గా డెత్ పెనాల్టీ వస్తుంది.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి కూడా వాడు ఒకవేళ అనుకుంటే కూడా అక్యూజ్డ్ ఎవరైతే సంజయ్ రాయ్ ఉన్నాడో even he can appeal for the Supreme Court వరకు. ఏదున్నా సత్వరంగానే తొందరగానే, అంటే ఇంతకుముందు గతంలో కొన్ని ఇయర్స్ తీసుకునేది, బట్ ఇప్పుడు కేసెస్లలో ఇయర్స్ అట్లా చాలా సంవత్సరాలు తీసుకోవట్లేదు. డెఫినెట్గా it will ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఎలాగో ఫాస్ట్ track వచ్చాయి కదా.
ఈవెన్ హైకోర్టుకు వెళ్ళినా కానీ ఫాస్ట్గానే వెళ్తుంది. సో అక్కడ నుంచి సుప్రీంకోర్టు వెళ్ళినా కానీ డెత్ పెనాల్టీ అన్నది వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. అయినా అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే సూచిగా దాంట్లో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, ఎంతమంది అయిందన్నది ఇంకా ఇన్ఫర్మేషన్ బయటికి ఇవ్వకపోవడం అది కొంచెం గమనించాలి మనం కూడా.
మనము ఈ కేసు స్టార్టింగ్ అప్పటి నుంచి కూడా మనం చూస్తే సాక్ష్యాలు తారుమారయ్యాయని, దాని మాజీ ప్రిన్సిపల్ కానీ ఇంకొకరి గురించి కానీ చాలా ఆరోపణలు వచ్చాయి.
Yes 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 yes
and Sanjay Roy పేరు మాత్రమే మెన్షన్ చేశారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి ఇది?
yes. ఒక సివిల్ వాలంటీర్ అని చెప్పేసి ఏదో తీరుగా హాస్పిటల్లో ఒక వాలంటీర్గా తన ఒక సేవలు అందిస్తున్నాడు అన్న ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి, అంటే ఆ సేవ ఏ ఏ రూపకంగా అందుతుందో అన్నది మన ప్రజలకు నిర్మోహమాటంగా మీడియా ద్వారా చాలా చాలా విధిగా చూసినాం అతను ఏ విధంగా చేస్తున్నాడు అనేది. మరి అలాంటి వ్యక్తిని వీళ్ళు అందరూ ఉపయోగించుకున్నట్టుగా కనబడుతున్నది. మేబీ అక్కడ లోపాలు ఏదో విధంగా అది ప్రాసిక్యూషన్ లోపాలు ఏమన్నా ఉన్నాయా, అది హైకోర్టుకు వెళ్తే ఇంకేమన్నా శిక్ష పెరిగే అవకాశాలు ఉన్నాయా అన్నది మనము దాన్ని వెయిట్ చేసి చూడాలి. కానీ సీఎం కూడా ఒక కామెంట్లో ఇస్తున్నారు, మాకు కూడా అసంతృప్తికరంగా ఉన్నాము, జడ్జి గారు ఇలా ఇచ్చారు అని చెప్పేసి అని కోర్టుని పాయింట్అవుట్ చేస్తున్నారు. గవర్నమెంట్గా తను ఉంటూ ప్రాసిక్యూషన్ ఏం చేసింది, ప్రాసిక్యూషన్ ఫెయిల్ అవ్వడం వల్ల ఈ కేసులో ఇలా జరిగిందన్నది తను ఎక్కడ చూపెట్టట్లేదు.
అవును.
ఒక నాయకత్వంతో ఉన్న లక్షణాలతో ఉన్న ఒక లీడరు, ఒక విమెన్గా ఉండి ఒక సీఎంగా కొన్ని సంవత్సరాలు ఆమె ఆ పదవిని అనుభవిస్తున్నది. ఒక స్త్రీకి అక్కడ న్యాయం చేయాలంటే గవర్నమెంట్ నుంచి ప్రాసిక్యూషన్, ఒక కంప్లైనెంట్ ఎవరు, ఇప్పుడు నేను కంప్లైనెంట్ ఉన్నానంటే నా నుంచి గవర్నమెంట్ వాదిస్తుంది అక్కడ.
అవును. అవును. అవును.
ఆ వాదనల they should show the ample evidence.
అవును.
ఆ ఎవిడెన్స్ అంతా నువ్వు ఎంత ఎవిడెన్స్ చూపిస్తే నీకు అంత శిక్ష పడుతుందండి.
అవును.
నీ దగ్గర నుంచే అది బలంగా వెళ్ళాలి తప్ప, ఒకవేళ అంత ఇదిగా ఉంటే కూడా ప్రాసిక్యూషన్ సైడ్ని పక్కకు పెడుతూ ఈవెన్ కంప్లైనెంట్ కూడా అసిస్ట్ చేయడానికి ఒక అడ్వకేట్ని ఇది చేసుకోవచ్చు. మరి వాళ్ళకి అది ఇచ్చిండ్రా లేదా అన్నది మనకు ఎక్కడ చూపించినట్టు అనిపించట్లేదు. సో ఒక సీఎంగా అంత పదవిని అనుభవించినప్పుడు తను ఒక స్త్రీ మీద కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఎట్లా ఇస్తారు? వాళ్ళే ప్రభుత్వము, వాళ్ళే ప్రధానము, హోమ్ మినిస్ట్రీ కూడా వాళ్ళదే.
అవును.
సో ప్రాసిక్యూషన్ ఎవరిది? హోమ్ మినిస్ట్రీది.
వాళ్ళే చేసుకోవాలి కదా.
నా ఇల్లు నేనే కాల్చుకుంటానంటే అదేమన్నా అర్థం ఉందా? ఇంకా కాలిపోలేదు, ఇంకా కొంచెం బతికే ఉన్నదని ఆమె చెప్పడంలో చాలా అంటే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక స్త్రీకి న్యాయం చేయలేకపోవడము, మా చేతిలో ఏం లేదు అనడము అది సబబైన విషయం కాదు. ఒక ప్రయత్నం నువ్వు చేసినట్టు ఎక్కడ కనబడుతుంది? ఎంతసేపు కల్ప్రిట్స్కి నువ్వు అక్యూజ్డ్కి నువ్వు సపోర్ట్ చేసినట్టుగానే కనపడ్డది తప్ప నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు. ఎందుకంటే ప్రభుత్వము బద్నాం కావద్దు, ప్రభుత్వానికి ఏ విధంగా చెడు పేరు రావద్దు అన్నది చూసుకున్నారు. కానీ ఒక అమ్మాయి గురించి మనం మాట్లాడుకోవద్దు. ఇక్కడ సమాజంలో ఉన్న అందరు అమ్మాయిల విషయాల మీదనే ఇది రావాలి ప్రశ్న.
అవును, ఇప్పుడు సేఫ్టీ గురించే కదా.
ఎందుకంటే protection and safety as a major issues.
అవును.
ఒక ప్రభుత్వంలో ఉండి రాజ్యాంగం ప్రకారము ఒక కాన్స్టిట్యూషనల్గా మనం ఏం చెప్తుందంటే స్టేట్స్కి ఫుల్ పవర్ ఉంది, వాళ్ళు మహిళల కోసము పిల్లల కోసము ఎన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్నా అభ్యంతరం లేదు అనేది చెప్తున్నది ప్రత్యేకమైన రాజ్యాంగంలో చెప్పేది. అంటే ఒక స్టేట్కి నీకు ఎంత పవర్ ఇచ్చినప్పుడు నువ్వు ఎన్ని కావాలంటే స్కీమ్స్ ఎన్ని పెడతావండి? రక్షణ లేని స్కీమ్స్ పెడితే ఏమొస్తుంది?
అవును.
ఒక పీజీగా చేస్తూ ఆ అమ్మాయి నీ ప్రభుత్వం మీద కూడా నీ కంప్లైంట్ ఇచ్చిందన్న వార్తలు విన్న తర్వాత నిన్ను నువ్వు రక్షించుకో, కాదనట్లేదు, కానీ శిక్షకు అర్హులని నువ్వు వదిలిపెట్టేస్తే ఎట్లా? కోర్టుకు ఏం కావాలండి? మేము యాజ్ అ అడ్వకేట్గా కూడా సాక్ష్యాలు కావాలి, సంపూర్ణమైన సాక్ష్యాలు కావాలి.
సాక్ష్యాలు కావాలి.
దేంట్లో? ఓన్లీ రేప్ కేసెస్లో ఎక్కువ స్థాయిలలో
అవును.
మెటీరియల్ ఎవిడెన్స్ ఇస్తావా, లేకుంటే ఫస్ట్ ఎవిడెన్స్ ఇస్తావా, ప్రైమరీ ఎవిడెన్సా, సెకండరీ ఎవిడెన్సా, ఏమి ఇస్తున్నావు, కొలాబరేటివ్ ఎవిడెన్స్ ఏమి ఇచ్చినావు, ఎందుకు ఓన్లీ లైఫ్ శిక్ష పడ్డది, డెత్ పెనాల్టీ? అసలు ఆ కేసులో ఆ రాక్షసత్వానికి death penalty is the correct decision.
correct అదే.
ఉరి తీయడం అన్నది సబబైన విషయం. ఎందుకంటే మనం నిర్భయ కేసులో చూసినాం.
అవును.
అసలు దీంట్లో అందులో ఈ సంజయ్ రాయ్ ఎంతవరకు అతను పాత్రధారుడు అన్నది పబ్లిక్గా మనకు కొంత అనుమానాస్పదమే.
అవును.
కానీ కోర్టుకు వాళ్ళు సమర్పించిందంతా అతని మీదనే వచ్చేసింది.
ఇప్పుడు సామూహిక అత్యాచారం ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళ గురించి ఎందుకు అక్కడ రావట్లేదు అన్నది పెద్ద క్వశ్చన్ అది.
ఒక్కడి వలన క్వశ్చన్ the no this ఇది ఏంటంటే ఇది హైకోర్టు వరకు వెళ్తుంది కాబట్టి most of the public opinion is also important. అక్కడ ఒక ఎవిడెన్స్ అనేదే కాదు, పబ్లిక్ ఒపీనియన్లో ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ తప్పు చేస్తున్నారు, మళ్ళీ అక్కడ మనం కరెక్షన్ చేసుకోవచ్చు అన్నది చాలా ఉంటుంది. ఎందుకంటే అసలు ఆ రిజల్ట్ అన్నది అంత మనసుకు ఇట్లా అంటే కరెక్ట్గా ఇచ్చిండ్రు అన్నది కనబడట్లేదు. చాలా బాధాకరమైన విషయం.
పైగా అతని తల్లి కూడా ఎవరైతే దోషి ఉన్నారో తల్లిది నా కొడుకును ఉరేయండి ఉరి తీయండి అని చెప్పిన విషయంలో ఆశ్చర్యంగా అనిపిస్తోంది ఒకవైపు ఇది.
ఎస్ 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 ఎందుకు తను ఒక తల్లి కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తల్లి కొడుకుని కన్నప్పుడు నా కొడుకు ప్రయోజకుడుగా చూస్తుంది.
హ్మ్.
ఏ తల్లైనా సరే ఎంత ఏ స్థితిలో ఉన్నా, ఆర్థికంగా కానీ ఏదైనా ఏ స్థితిలో ఉన్నా ఒక తల్లి తన కొడుకైనా బిడ్డనైనా ఒక ప్రయోజకులు కావాలి ఈ సమాజానికి అని ఆలోచించేట ఆమె తన కొడుకు ఈ దుర్మార్గానికి పాల్పడ్డారనంటే చంపేయండి నాకేంటి అన్న ఒక జవాబిచ్చింది ఆమె.
హ్మ్. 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 అవును.
కానీ అదే హోదాలో ఉండి ఒక ముఖ్యమంత్రిగా తాను ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం అన్నది చాలా హాస్యాస్పదమే.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ప్రజలకు నువ్వేం చెప్తావు? రేపు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ నిన్ను నెగ్గుకోవాలి, నువ్వు రావాలి, ఓటు వెయ్యాలి అని అంటే What answer, నువ్వేం ఆన్సర్ ఇస్తావు?
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆడపిల్లల్ని ఇలా చేస్తే మేమంతా కాపాడుకుంటామని చెప్తారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె ఇవ్వవలసిన స్టేట్మెంట్ ఏంటంటే, అప్పీల్లో మేము కరెక్ట్గా ఇంకా ఎవిడెన్స్ని ఇంకా మేము గట్టిగా కొట్లాడి మా ఎవిడెన్స్ చాలా ఉన్నది, దీనితోని ఉరి తీయండి అని చెప్పమని పోరాడాలి.
హ్మ్. అతనికి కరెక్ట్ శిక్ష వేయాలని పోరాడాలి. హ్మ్. యెస్.
వాళ్ళని పిలవాలి ఇమీడియట్గా ఒక కమిటీని పిలిచి మీటింగ్ పెట్టి ఇట్లా ఎట్లయితుంది హోమ్ మినిస్ట్రీలో మీటింగ్ జరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మామూలు సంఘటన కాదండి.
హ్మ్. హ్మ్.
ప్రజలని భయభ్రాంతులకు గురి చేయడమే కాదు, మహిళల ఉనికిని సమాజంలో బ్రతకనీయకుండా ఉండే సందేశం ఇచ్చిండ్రు.
అవును. హ్మ్.
అంటే నువ్వు చదువుకోవద్దు, నువ్వు చదువుకోవడానికి వెళితే నీ పని నువ్వు చూసుకోవాలి, నిన్ను ఎవరన్నా హింసకి గురి చేసినా, సెక్షువల్ హరాస్మెంట్ చేసినా, అంటే లైంగిక దాడి చేసినా నోరు మూసుకోవాలి, నువ్వు ఎక్కడ చెప్పొద్దు, నువ్వు కంప్లైంట్ ఇయ్యద్దు, ఇస్తే మాత్రం నీ పని అవుట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ విధమైన ఎస్ ప్రతి మహిళకు ఒక ఫోన్ కాల్ ద్వారానైనా హింసకు గురి కావచ్చు.
అలాంటి సందేశం వెళ్తోంది ఇప్పుడు ఈ ఘటనతో. అవును. సింపుల్ మేడం. ఇప్పుడు అక్కడ అంతమంది వందల మంది డాక్టర్స్ పనిచేస్తూ ఉన్నారు, చదువుకుంటున్నారు.
ఎస్
లక్షల మందిని విద్యార్థులు తయారు చేస్తున్న ఒక ఇన్‌స్టిట్యూట్ అయితే, ఇంకా రేపు అక్కడ తోటి మహిళలు రేపటి నుంచి అంటే ఆ ఘటన జరిగిన తెల్లారి నుంచి అక్కడ ఉండే విధానమే మారిపోతది.
అవును,
యెస్.
మారిపోయింది. యాక్చువల్గా ఆమె చనిపోయిన తర్వాత అక్కడ ఎక్కువ మంది పీజీ విద్యార్థులు వెళ్ళలేదు, వేరే దగ్గరికి అంటే అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఒక ప్రయత్నం అన్నది జరిగింది, చాలా విధాలుగా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఇలాంటి సంఘటనలకు ఇలాంటి ప్రభుత్వాలు ఉండేది ఉంటే రేపు భవిష్యత్ ఏంటి మహిళలది అన్నది ఆలోచించాలి.
అవును.
ఒక మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
Safety of the women is important and her protection.
అవును.
ఆమె వెళ్ళే దారిలో ప్రతి ఒక్క నిమిషం కాదు, క్షణ క్షణం ఆమెకు ప్రొటెక్షన్ ఇచ్చే వ్యవస్థ ఏర్పాటైతే నువ్వు నీ స్కీమ్స్ అన్ని బంద్ చేసి నువ్వు ప్రొటెక్షన్ ఆటోమేటిక్గా నే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
It is నువ్వు స్కీమ్స్ ఇంట్రడక్షన్ ఇచ్చినంత మాత్రాన నువ్వు సేఫ్టీ మెజర్స్ ఇవ్వకుండా ఇక్కడ ఏడిపించి అక్కడికి ఇస్తే ఏం లాభం?
ఎస్ మేడం, మీరు అన్నట్టుగా ప్రభుత్వం తన వంతుగా బాధ్యతను తీసుకొని దీంట్లో యాక్షన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఇది.
కంపల్సరీ. ఇప్పుడు మొన్న మనకు ఒక సంఘటన, మన రాష్ట్రంలో జరిగిన ఒక సంఘటన, అది అనుకోకుండా జరిగిన సంఘటన పైన అసెంబ్లీలో లేవనెత్తిండ్రు
ఎస్. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక ఫిల్మ్ యాక్టర్ మీద, అల్లు అర్జున్ మీద.
హ్మ్. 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 హ్మ్.
అసెంబ్లీలో అనుకోకుండా జరిగిన సంఘటన, అనుకున్నది జరిగిన సంఘటన కాదు, అనుకోకుండా జరిగిన సంఘటన మీద ఒక అసెంబ్లీలో చర్చ జరిగితే తెలంగాణ స్థాయిలలో నువ్వు కలగటాల రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హల్చలైన కేసు అది.
హ్మ్. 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 ప్రపంచవ్యాప్తంగా నిరసనలు. అవును.
నువ్వు కనీసము అసెంబ్లీలో కాదు, కనీసం హోమ్ మినిస్టర్ పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చి, బాబు నా ఇజ్జత్ పోతుంది, నా యొక్క ప్రభుత్వం కింద పడిపోతుంది, మీరు గట్టిగా పనిచేసి ఆ కేసుని నిరూపించి ఆయన ఉరిశిక్ష పంపించండి అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పలేదా అండి?
ఎస్. ఎస్.
ఆమెకు అంత పవర్ ఉంది, బట్ she did not.
హ్మ్. అవును.
దానికి మనము insatisfaction on the government part and విమెన్గా కాదు, ఒక సిటిజన్గానే ఒక అవమానంగా భావించాలి.
హ్మ్. ఎస్.
ఒక అవమానమే అది, స్త్రీ లోకానికే అవమానము.
హ్మ్.
ఆమె ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక స్త్రీని కాపాడడం అన్నది నీ వల్ల కాదు.
హ్మ్.
We are not asking నువ్వు ఆ అమ్మాయిని కాపాడు అని మేమేం అంటలేము, లేకుండా ఆమె చనిపోయింది ఆల్రెడీ.
హ్మ్.
న్యాయం జరగాలి, justice to the humanity.
అట్‌లీస్ట్ అవును. హ్మ్.
మానవత్వానికి విలువ అన్నది ఒక ప్రభుత్వంగా ఉండి ఒక హోమ్ మినిస్ట్రీగా ఉన్నప్పుడు దాన్ని నీ బాధ్యతనే.
హ్మ్.
ఏది కూడా అది చెయ్యలేని పక్షంలో నువ్వు రాజీనామా చేసి పక్కకు జరగాలి.
హ్మ్.
అది అట్లా ఉంటుంది. మీరు ఫారెన్లో, మీరు వెస్ట్రన్ కంట్రీస్లో చూడండి, చాలా మంది న్యాయం చేయలేకపోయినా ప్రెసిడెంట్స్ ఆఫ్ కంట్రీకి రాజీనామా చేసి పక్కకు తొలగిపోతారు న్యాయం చేయకుంటే.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది ఒక విషయమే, ఒక ఇష్యూవే కావచ్చు, ఒక సమాజానికి సంబంధించింది కావచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆమె చేసిన స్త్రీ జాతికి ఉపకారం అనేది ఏం లేదు, అది ప్రభుత్వాన్ని వైఫల్యంగా భావించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా కానీ కనీసం హైకోర్టు, సుప్రీంకోర్టు మనకు అపీల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎట్లాగో అతని తరఫున అపీల్ అన్నది ఒకటి దాఖలు అవుతుంది హైకోర్టులో.
హ్మ్.
ఇప్పటికైనా కానీ ఒకవేళ అనుకొని ఉంటే ఇప్పటికైనా ప్రాసిక్యూషన్ వాళ్ళు కంపల్సరీ హైకోర్టులో దాన్ని గెలవడానికి ఒక ప్రయత్నం చేస్తే ఉరి శిక్ష పడుతుంది.
హ్మ్.
లేదు Supreme court వరకు వెళ్ళినా అక్కడ కూడా ఉరి శిక్ష పడుతుంది.
Yes madam. హ్మ్.
ఎందుకంటే అంత ఎవిడెన్స్ ఉందండి. ఆ గ్యాదరేషన్ అప్పటికే మనకు తెలిసిపోయింది పబ్లిక్కి.
హ్మ్.
సో ఇది ప్రభుత్వ వైఫల్యంగానే మనం భావించాలి తప్ప వేరే విధంగా లేదు. కానీ స్త్రీ జాతికి ఎన్నటికైనా కానీ సేఫ్టీ And protection and development and welfare, ఇవి ఈ అంశాలతో కూడుకున్న ఏ ప్రభుత్వమైనా కానీ ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు ఎదిగే అవకాశం చాలా ఉంటుంది. మన భారతదేశానికి కూడా అదే ఔన్నత్యంగా మారుతుంది తప్ప స్త్రీని దురదృష్టకంగా చూసి ఒక ఘోర అవమానానికి గురి చేసినట్టయితే, అరాచకాలు స్త్రీ పైన చేసిన ఏ దేశం కూడా అభివృద్ధి వైపు పయనించడం చాలా కష్టం.
Yes, right. Thank you very much ma'am.
Thank you.